చేస్తున్నాం. మరి ప్రార్థన దానికి ముందుగా హెప్సిబా గారు వచ్చి, సిస్టర్ హెప్సిబా గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట ఆమెను ఆహ్వానిస్తున్నాం.
తలలు వంచుకొనండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, మా ప్రియ తండ్రి, నీ ఘనమైన నమ్మకమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం తండ్రి. ప్రారంభ ప్రార్థన నుంచి ఇంతవరకు నీ సన్నిధి మా మధ్య నుంచి నడిపించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగోనైనా వాక్య సందేశం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ దాసుని నిలవబెట్టుకోండి ప్రభా, నీ సిలువ చాటును మరుగుపరచుకోండి, ఏడంతరాత్మతో అభిషేకించండి ప్రభా. నీ దాసుడు బలహీనుడై ఉన్నాడు, నీ బలముతో నీ శక్తితో నీ ఆత్మతో నింపి నా ప్రభా, నీ బిడ్డ యొక్క నోట నీ నీతి గల మాట ఉంచి మా అందరితో మీరే మాట్లాడి నీ నామముకు మహిమ తెచ్చుకోమని, నీ వాక్యానుసారమైన జీవితం మా అందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరమ తండ్రి, ఆమేన్.
Praise Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు గడిచినటువంటి శుక్రవారం నుంచి శుక్రవారం వరకు కూడా మనల్ని ఎంతగానో కాచి కాపాడి దేవుని సన్నిధిలో ఇటు రీతిగా మనం కూడుకోవడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి నాకు కొంచెం టైం ఇచ్చారు, నేను ఎక్కువ చెప్పాలనుకున్నాను కానీ మరి అన్నదమ్ములు ఇద్దరు కలిసి టైం అంతా వాడేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఉన్న సమయంలోనే కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. శక్తివంతుడు, సర్వోన్నతుడు, ప్రేమమయుడు గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. సమయమందున నీ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభువా నిలబడి ఉన్నాను తండ్రి. బలహీనమైన శరీరముతో ఉన్నాను ప్రభువా. నాయన నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపి నాయన మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీ కార్యము తండ్రి నీ పరిశుద్ధాత్మ వల్ల నడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీ కృప చొప్పున నడిపించండి. మా చుట్టూ నీ కంచి వేసి భద్రపరిచి ఏ సాతానుడు మమ్మల్ని ప్రభువా అల్లరి పాలు చేయకుండా నాయన నీ కంచి వేసి భద్రపరచమని యేసు నామములో అడిగి వేడుకొని స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇంతవరకు మరి మన సంఘ కాపరి గారిని, వ్యవస్థాపకులను మీరు అభినందించిన విధానాన్ని బట్టి మీకు మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఎంతో శ్రమ పడుతున్నారు వారిద్దరు కూడా. సంవత్సరం గడిచింది. సంఘాన్ని మరి కాచి కాపాడాలంటే మరి మానవ ప్రయత్నము, దేవుని యొక్క కృప రెండు మనకు అవసరం. ఎందుకంటే ఇది కృపాకాలం. ఈ కృపాకాలం గడిచిపోయిందంటే మనకింకా ఎటువంటి కాలము కూడా దొరకదు. కాబట్టి మనమందరం కూడా దేవునికి లోబడే వారిగా ఉండాలి. ఈ లోకంలో అనేకమైనటువంటి ఆశలతో మనం నివసిస్తూ ఉన్నాం, అవునే కదండి?
ఉదయం లేచిన కాడి నుంచి సాయంకాలం వరకు కూడా మనకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతల కొరకు మనము ప్రయాసపడుతూ ఉన్నాం. కానీ దేవుడు అంటున్నాడు, సమయము అనుకూలంగా లేదు, దినములు గడిచిపోతూ ఉన్నాయి అని దేవుని వాక్యం మాట్లాడుచున్నది. కానీ ఇంకా మనలో దేవుని మాటకు లోబడుతున్నామా, వాక్యానికి లోబడుతున్నామా అన్నది మనం పరీక్షించుకోవాల్సినటువంటి సమయం. కనుక లేవీయులకు రాసినటువంటి 26వ అధ్యాయము 20 వచనంలో ఒక మాట వ్రాయబడినది. లేవీయులకు రాసినటువంటి గ్రంథము,
నీ బలము ఉడిగిపోవును,
నీ బలము ఉడికిపోవును, నీ భూమి ఫలింపకుండును,
నీ భూమి ఫలింపకుండును, నీ దేశ వృక్షములు ఫలమీయకుండును,
మీ దేశ వృక్షములు ఫలమియ్యకుండును.
మీరు నా మాట విననల్లక
ఆమేన్. మీరు నా మాట వినలక నాకు విరోధముగా నడిచిన యెడల నేను మీ పాపములను బట్టి
నాకు విరోధముగా నడిచిన యెడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని బాధించెదను.
మరి ఏడంతలుగా మేము బాధ. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి వాక్యం ఏ రీతిగా మాట్లాడుతుందో. మన బలమంట ఉడికిపోతుందంట ప్రియులారా.
ఉడిగిపోవు.
ఇప్పుడు మనకు ఎటువంటి శక్తి లేదు. చెప్పాలంటే వారం రోజుల నుంచి నాకు ఎంతో బలహీనంగా ఉన్నాను, జలుబు చేసి ప్రియులారా. అయితే లోకానుసారంగా మనం ఏమవుతున్నామంటే బలహీనమైపోతున్నామని వాక్యం మాట్లాడుతున్నది. లోకములో ఉన్న వాటిని వెతుక్కుంటూ, లోకములో ఉన్న వాటి కొరకు ఆశపడుతూ, లేకపోతే కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, లేకపోతే మన సంతోషం కొరకు, మన దేహం కొరకు మనం ఏం చేస్తున్నామంటే మనం ఉడిగిపోతూ ఉన్నామని దేవుని వాక్యం మాట్లాడుతున్నది. మనం ఎంతగా మనం వాక్యాన్ని వింటున్నప్పటికీ కూడా, ఎంతగా మనం ధ్యానిస్తున్నప్పటికీ కూడా మనం ఒక్కొక్కసారి ఏమవుతున్నామంటే దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నాం. అందుకే దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, నీ శరీరము నీ బలము ఉడికిపోతూ ఉన్నది, నువ్వు నా కొరకు ఏమి చేస్తున్నావు ప్రతి దినము అని దేవుని వాక్యం మాట్లాడుతున్నది. ప్రియులారా, ఏం చేస్తున్నామండి? ఒకసారి ఆలోచిద్దాం మనం. దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం? బలం ఉడికిపోతుంది, బలహీనమైపోతున్నాము. ఆత్మానుసారంగా మనము ఎంతో బలహీనమైపోయి మనం ధ్యానిస్తున్నా కానీ ప్రతిఫలం రావడం లేదు. కాబట్టి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను గారే పడిపోయాడండి. మనం ఎంత? ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయము మొదట్లో చిన్న మాట ఉన్నదండి, దుర్దినముకు రాకముందే.
ఎప్పుడని నీ నాకు
సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
హల్లెలూయా.
సంతోషం లేదని నీవు చెప్పిన సంవత్సరం రాకముందే.
సొలొమోను అనేటువంటి రాజుగారు రాసినటువంటి ప్రసంగి గ్రంథంలో ఆయన ఈ మాట లిఖించినాడండి, దుర్దినములు రాకముందే మనకు ముందు వచ్చేయని కూడా దుర్దినములని ఆయన మాట్లాడుతున్నాడు.
దుర్దినము రాక సృష్టికర్తను
ప్రియుల, ఈ రోజు వరకు నువ్వు గడిచిన దినాలన్నీ కూడా నీకు క్షేమకరమైనవే. దేవుడు ఎంతో ఆశీర్వాదంతోనూ ఎంతో అద్భుతంగాను నీ జీవితాన్ని ఆయన నడిపించాడు. కానీ రాబోయే రోజులు ఎలా ఉన్నాయో తెలుసా? దుర్దినములుగా కేటాయించబడినాయి అని సొలొమోను గారు, జ్ఞానం కలిగినటువంటి సొలొమోను రాజు గారు రాయపించినటువంటి వాక్యం. ప్రియులారా, ఆయనే పడిపోయాడండి.
ఏం చేయలేనటువంటి స్థితి ఆయనది. ఆయన పడిపోయి మరి ప్రియులారా, ఈరోజు మన ముందు ఆయన మాటలు కనపడుతున్నాయి. ఆయన పడిపోయినప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు,
సమస్తం వ్యర్థం.
సమస్తం వ్యర్థం. నువ్వు ఎంత సంపాదించుకున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎన్ని అంతస్తులు నువ్వు బిల్డింగ్ కట్టినా, కుప్పలుగా నువ్వు ధనాన్ని పోగేసుకున్నా అది వ్యర్థమని దేవుని వాక్యం మాట్లాడుతున్నది. కానీ మనం ప్రయాసపడేది దేనికోసం? ఉదయం లేచిన కాంచి ధనము కోసం, ధనము కోసము, మన సంతోషం కోసము మనం ప్రయాసపడుతున్నాం. కానీ దుర్దినములు వచ్చేస్తున్నాయండి. దేవుని యొక్క రాకడ సమీపంలో ఉన్నది. దేవుని యొక్క మాటలు వింటున్న నీవు దేవుని యొక్క మాటకు లోబడినావా లేదా అన్నది నువ్వు ఆలోచించుకోవాలి. దేవుని బిడ్డగా బాప్తిసం తీసుకున్నావు, దేవుని యొక్క రాజ్యానికి వారసుగా లిఖించుకున్నావు. సరైనటువంటి వారసురాలుగా వారసుడిగా నువ్వు జీవిస్తున్నావా లేదా అన్నది దేవుని యొక్క మాట. ఆలోచిద్దాం. చాలామంది భక్తులు బోధిస్తూ ఉన్నారు, చాలామంది పాస్టర్లు ఇంట్లోకి వచ్చి చెబుతూ ఉన్నారు, అనేక మంది సంఘ వ్యవస్థాపకులు ప్రేరేపిస్తూ ఉన్నారు. కానీ మన హృదయంలో ఆ ప్రేరేపణ లేకుండా, ఆ మంట లేకుండా, ఆ సమర్పణ జీవితం లేకుండా మనం ప్రతిరోజు కూడా ఏమవుతున్నామంటే కృంగిపోతూ ఉన్నాం. దేనిలో అంటే ఆత్మలో. ఆత్మ లేనివాడు నావాడు కాడని ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మను నువ్వు పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారాగా నువ్వు ఆయన ఆరాధించకుండా పరిశుద్ధాత్మను నువ్వు పక్కన పెట్టేసి జీవిస్తే ఎన్నో రోజులు నువ్వు జీవిస్తూ ఉంటావు ఇలాగా? ఎన్నో రోజులు నువ్వు దేవుణ్ణి పక్కన పెట్టేసి నీ కోరికల కొరకు, నీ ఆశల కొరకు, నీకున్నటువంటి అనేకమైనటువంటి ఆశల కొరకు నువ్వు పరిగెడుతూ ఉంటావని వాక్యం మాట్లాడుతుంది. ప్రియులారా, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన రాజ్యానికి వారసుడిగా వారసురాలుగా నువ్వు వెళ్ళాలంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని ఆయన కోరుకునేది అది పరిశుద్ధమైన జీవితమే కోరుకుంటున్నాడు. ప్రియులారా, లోకము పాపంతో నిండిపోయి ఉన్నదండి. మనం ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ లేచినా, ఏ మార్గంలో వెళ్ళినా, ఏ గృహంలో ఉన్నా మన చుట్టూ ఏముందండి? పాపము అలుముకుని ఉన్నది. ఇది కృపాకాలము. దేవుని యొక్క కృప ఉన్నంత కాలము కూడా నువ్వు పాపంలో మునిగిపోయినప్పటికీ కూడా నేను సేవ చేస్తూనే ఉన్నది. కానీ ఒక్కసారి ఆయన కృప తప్పుకున్నదంటే నీ పరిస్థితి ఏంటి? ప్రియ సహోదర సహోదరుడా, లోకంలో త్రాగుతూ తిరుగుతూ సుఖించు వారి పరిస్థితులు చూడండి. త్రాగుల్లో నీకేమైనా మరి సంతోషం ఉన్నదా? శరీర కోరికల్లో నీకేమైనా సంతోషం ఉన్నదా? అవన్నీ తీసుకున్నప్పుడు ఏమవుతుంది? మన శరీరం ఏమవుతుందండి? పాడైపోతూ ఉంటుంది. ఇది దేవుని ఆలయం అని ఆయన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నప్పుడు, అరే ఈ శరీరం ఆయన ఆలయము, ఈ దేహం ఆయన ఆలయము, ఈ ఆలయాన్ని మనము పాడు చేసుకుంటే ఆయన ప్రసన్నత, ఆయన ఆత్మ మనలో నుంచి వెళ్ళిపోతుందని మీరు ఎరుగరా?
ఎంతకాలం మనం ఎదుర్కొందా ఉంటామండి? ఈ క్షణం మనం చనిపోతే మన పరిస్థితి ఏంటి? బిడ్డలను వదిలిపెట్టాలి, కుటుంబాన్ని వదిలిపెట్టాలి, ఉద్యోగాన్ని వదిలిపెట్టాలి, నువ్వు సంపాదించుకున్న సంపాదన అంతా వదిలిపెట్టుకుని ఈరోజు నువ్వు వెళ్ళాలి. కానీ అక్కడ సంపాదన ఏం కూర్చుకుని ఉన్నావని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ప్రియులారా, నువ్వు బలములో కృంగిపోతూ ఉన్నావు. రోజు రోజు నీ బలం ఏమవుతుందంటే బలహీనమైపోతుంది. నీలో స్టామినా ఉండలేదు. కానీ నువ్వు యవ్వనస్తురాలుగా, యవ్వనుడిగా ఉన్నప్పుడు ఆయన స్తుతించమని ఆయన మరి బోధ ద్వారాగా మీతో మాట్లాడుతుండగా, మనం యవ్వనస్తులుగా ఉన్నప్పుడు ఏమాత్రం కూడా దేవుని వాక్యాన్ని కానీ దేవుని సన్నిధి కానీ నిర్లక్ష్యం చేస్తున్నాం. 2 గంటలు దేవుని సన్నిధిలో కూర్చోవడానికి భారం అయిపోతుంది. నువ్వు అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా నువ్వు ఉద్యోగం చేయటం మానేసావా? నీ యజమానురాలు ఫోన్ చేసి ఎందుకు రాలేదని అడిగినప్పుడు గబగబా లేచి బట్టలు వేసుకుని పరిగెడుతున్నావే. ఒక 2 గంటలు దేవుని సన్నిధిలో నువ్వు స్తుతించడానికి, ఆరాధించడానికి, ఆయన ఇచ్చినటువంటి ఎక్కువ గొప్ప మహిమను పోగొట్టుకోవడానికి ఎందుకని ఆశపడుతున్నావు? ఈ లోకంలో అన్నీ ఉన్నాయి. నువ్వు పుట్టి పెరిగిన కానించి అన్నీ కూడా అనుభవిస్తూ వస్తున్నావు. కానీ దేవుని లోకంలో అనుభవించడానికి నువ్వు ఏం సమకూర్చుకుంటున్నావని దేవుని వాక్యం మాట్లాడుతుంది. వచ్చేయని దుర్దినాలు, భయంకరమైనటువంటి పాపపు దినాలు, భయంకరమైనటువంటి వాక్యం లేనటువంటి దినాలు, వాక్యం దొరకదు, bible దొరకదు, భయపడుతూ బ్రతికే దినాలు వస్తున్నాయని దేవుడు వాక్యం ద్వారా కనుక బోధిస్తుంటే ఎంతకాలము పాపములో పడి ఉంటామని దేవుని వాక్యం మాట్లాడుతుంది. ప్రియులారా, సొలొమోను రాజు గారు ఆయన జ్ఞానము కలిగినటువంటి వాడు. ఆయన తండ్రి అన్నీ కూడా సమకూర్చి ఇచ్చాడు. ఇచ్చాడా లేదండి? ఆయన సంపాదించాడా? సొలొమోను రాజు గారు సంపాదించింది ఏమీ లేదండి. తన తండ్రి భక్తుడైనటువంటి దావీదు గారు సమస్తాన్ని సమకూర్చి ఆయన చేతిలో పెట్టిన తర్వాత ఆయన జ్ఞానము కావాలని అడిగినప్పుడు ఆ జ్ఞానంతో పరిపాలిస్తూ ఆయన ఏమైపోయాడంటే ఒకసారిగా అన్యుల చేతిలోకి వెళ్ళిపోయాడండి. ఒకసారి ద్రాక్షారసాన్ని తాగి చూద్దాం ఎలా ఉంటుందో అని ఆ ద్రాక్షారసాన్ని ఆయన తాగి మత్తుడైపోయి ఆయన ఏమైపోయాడు? పాపంలో పడిపోయాడండి. అటువంటి వారే పాపంలో పడిపోయినప్పుడు, అటువంటి వారే కృంగిపోయినప్పుడు మనం ఎంతండి? మన బ్రతుకులు ఎంత, మన వయసు ఎంత, మనకున్నటువంటి బలం ఎంత, మనకున్నటువంటి జ్ఞానం ఎంత ఆలోచిద్దాం. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు తిరిగి వెళుతున్నావంటే నువ్వు జ్ఞానం కలిగి వెళ్ళాలి. పరిశుద్ధాత్మ మాటలతో నీ జ్ఞానాన్ని నింపుకుని దాని ద్వారాగా నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి మరకను కడుక్కుని ఆశీర్వాదంతో ఈ గుమ్మం దాటి నువ్వు బయటికి వెళ్ళాలి. కానీ నువ్వు వ్యర్థంగా బయటికి వెళ్తే నువ్వు వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే దేవుని సన్నిధికి. ప్రియ సహోదరి సహోదరులరా, ప్రియ సంగమా, దేవుడు హెచ్చరిస్తున్నాడు, వచ్చే దినాలు మంచివి కావు. ఈరోజు మీకు మేలైనది, ఈరోజు మీకు వాక్యం వినబడుచున్నది, ఈరోజు మీతో నేను మాట్లాడుతున్నాను. ఈ దినము మీకు సురక్షితమైనటువంటి దినము. ఈ దినాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు, ఈ దినాన్ని నువ్వు వదులుకోవద్దు అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ హెచ్చరిక నీ హృదయంలో నువ్వు పెట్టుకోకుండా ఆ హెచ్చరికను పడచివని పెట్టేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ అలా బోధించేవాడు కానీ, మళ్ళీ అలా నీకు మాట్లాడేవాడు కానీ, అలా నిన్ను మంచి దారిలో నడిపించడానికి మాట్లాడేవాడు కానీ ఆ రోజు నీకు కనపడడు. అయ్యో అయ్యో అని మనం బాదుకున్నంత మాత్రాన మనకేమి కలిసి రాదు ప్రియులారా. సంపాదించుకున్నదంతా ఖర్చు అయిపోయింది ప్రియులారా. నువ్వు సంపాదించిందంతా కూడా నీ బలహీనతకు పనికిరాదు. మార్కు సువార్త 15 అధ్యాయం 14వ వచనం, లూకా సువార్త 15:14.
అదంతయు ఖర్చు చేసిన తరువాత
అదంతయు ఖర్చు చేసిన తర్వాత
ఆ దేశమందు గొప్ప కరువు రాగా
ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాని
వాడు ఇబ్బంది పడసాగి
ఇబ్బంది పడసాగి వెళ్ళి
వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను.
ఆ దేశస్తులో ఒకటి చెంత చేరు. ఆమేన్, హల్లెలూయా.
అతడు హల్లెలూయా.
ఏమైందండి? ఆయన సంపాదించిందంతా కూడా ఖర్చు చేసేసాడు. ఎక్కడికో వెళ్ళి తలదాచుకున్నాడు ప్రియులారా. దేవుని మాటలు ఉండగా, దేవుడు హెచ్చరిస్తూ ఉండగా, దేవుని వాక్యం నీతో మాట్లాడుచుండగా ఏమైపోయావు? నువ్వు బలముతో ఉండగా, నువ్వు వయసులో ఉండగా, నువ్వు యవనస్తుడిగా ఉండగా, నువ్వు దేవుని మాటకు లోబడకుండగా, నీ యవ్వనమంతా నాశనం అయిపోయిన తర్వాత నువ్వు పరిగెత్తుకెళ్ళి ఎక్కడో మూల కూర్చుంటే ఏమొస్తుందండి? ఏమనొస్తుందా? 12 సంవత్సరాలు రక్తస్రావణ కలిగినటువంటి స్త్రీ ప్రియులారా అనేకమైనటువంటి వైద్యుల దగ్గరికి వెళ్ళిందంట. అనేక మంది దగ్గరికి వెళ్ళి తనకున్న ధనాన్నంతా పాడు చేసుకున్నదంట. చివరికి ఆమె ఏమైందండి? బాగుపడలేదు. ఈ లోకములో ఉన్న దాని కొరకు నువ్వు ప్రయాసపడినప్పుడు, ఈ లోకములో ఉన్నటువంటి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీ వ్యాధి నయం కాలేదు. కానీ ఒక్కడి వల్ల అవుతుందండి, అది ప్రభు అయిన యేసుక్రీస్తు నా దేవుడి వల్ల. హల్లెలూయా. ఆయన వల్ల మాత్రమే సాధ్యము. ఈ లోకంలో నీకున్నటువంటి కష్ట నష్టాల నుంచి ఆయన నిన్ను లేవనెత్తగలిగే శక్తివంతుడు ఆయన ఒక్కడే. ఏ పాస్టర్ కాదండి, ఏ దైవజనుడు వల్ల కూడా కాదండి, దేవుని వల్ల మాత్రమే అవుతుంది ప్రియులారా. ఆవిడకున్న ధనమంతా ఖర్చు పెట్టేసిందండి, కానీ నయం కాలేదు. ఎవరో ఒకరు చెప్పినప్పుడు అక్కడ యేసయ్య ఉన్నాడు, ఒక బోధకుడు వచ్చాడు ఇక్కడికి, ఆయన ముట్టుకుంటే, కనీసం ముట్టుకుంటే నాకు స్వస్థత కలుగుతుంది అన్నటువంటి ఒక సంకల్పంతో, విశ్వాసంతో పరిగెట్టినప్పుడు ఆమె స్వస్థపడిందా లేదా? హల్లెలూయా, స్వస్థపడిందండి. దేవుని నమ్ముకున్న వారు ఏ మాత్రము కూడా తప్పిపోరు. దేవుని మీద విశ్వాసం ఉన్న వాళ్ళు ఏ మాత్రము తప్పిపోరు. దేవుని వాక్యాన్ని నింపుకున్నవాడు ఎవడూ కూడా తప్పిపోడు. ప్రియ సహోదర సహోదరులారా, ఈరోజు క్రైస్తవుడిగా జీవిస్తున్నాం, క్రైస్తవురాలుగా జీవిస్తున్నాం. మన పరిశుద్ధమైనటువంటి దేవుడు మనకు తప్ప ఇంకెవ్వరికి లేడండి, అంత పరిశుద్ధుడు. అటువంటి పరిశుద్ధమైన దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు భయం ఉండాలి, నీలో భయం ఉండాలి. ఈ వాక్యాన్ని పట్టుకుని నడుస్తున్నావు, ఈ bible పట్టుకుని నడుస్తున్నావు, ఈ bible పట్టుకెళ్ళి నీ ఇంట్లో పెట్టుకుంటున్నావు, నీకు భయం ఉందా? bible అంటే భయం ఉందా? వాక్యం అంటే భయం ఉందా? ప్రసంగం అంటే భయం ఉందా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయాన్ని తాకుతున్నాడు, నీకున్న సమస్యలు తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆయనకు భయపడాలి, ఆయనకు లోబడాలి, ఆయన పట్ల నీకు ఆసక్తి ఎక్కువగా ఉండాలి, విశ్వాసము కోల్పోకుండా ఉండాలి. ఆ స్త్రీ విశ్వాసం కోల్పోలేదండి. ధనాన్ని పోగొట్టుకున్నా, ఏమి పోగొట్టుకున్నా కానీ ఆయన దగ్గరికి వెళ్తే చాలు, నా జీవితం బాగుపడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో, విశ్వాసంతో తను వెళ్ళినప్పుడు ఆమె బాగుపడింది. ప్రియ సహోదర సహోదరురా, దుర్దినాలు రాకముందే నువ్వు విశ్వాసంతో జీవించాలి. దుర్దినము రాకముందే నీ బ్రతుకు మారాలి. దుర్దినము రాకముందే నీ పరిస్థితులన్నీ కూడా మార్చుకోవాలి. కానీ ఇలాగే ఉంటే దుర్దినంలో మనం ఏమైపోతాం? కనిపించకుండా పోతామండి. కాలగర్భంలో చాలామంది కలిసిపోయారు. మాలాంటి సేవకులండి, విశ్వాసులు పక్కన పెడదాం, మాలాంటి సేవకులు కాలగర్భంలో అనేక మంది కలిసిపోయారు. దేవుణ్ణి వాక్యాన్ని బోధిస్తూ దేవుని యొక్క సంఘాలు కట్టుకుని సరైన స్థితి లేకుండా, దేవుని వాక్యానికి లోబడకుండగా, దేవుని మాటకు లోబడకుండగా ప్రియ సహోదర సహోదరులారా, ఎంతోమంది కాలగర్భం. మనం ఎంతండి, మన జీవితం ఎంత అల్పమైనది, స్వల్పమైనది, నీటి బుడగ లాంటి జీవితం అన్నది. ప్రియ సహోదర సహోదరులారా, మనము మర్చిపోయినా ఆయన మర్చిపోలేదు. నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేదు, నిన్ను విడచి వెళ్ళినా నన్ను వీడిపోలేదు. అంత అద్భుతమైనటువంటి పదాలండి. నువ్వు మర్చిపోతున్నా సరే ఆయన మర్చిపోవడం లేదు. నువ్వు విడిచి వెళ్ళినా సరే ఆయన విడిచిపోవట్లేదండి. నువ్వు పాపంలో ఉన్నా సరే, అబద్ధాలు ఆడుతున్నా సరే, దేవుణ్ణి మరి సమయాన్ని నువ్వు దొంగిలిస్తున్నా సరే, ఆయన ఏం చేస్తున్నాడంటే నీ చుట్టూ ఆయన కావలిగా ఉంటున్నాడు. నువ్వు వెళ్ళే మార్గంలో, నువ్వు చేసే పని స్థలాలలో ప్రతి చోట కూడా ఆయన నిన్ను కాపాడుకుంటూనే వస్తున్నాడు. కానీ నా బలము, నా శక్తి, నా జ్ఞానము ఈరోజు ఇలాగా నేనున్నానని చెప్పేసి మనము గర్వపడుతూ ఉంటున్నాం. మన బలం ఎంతండి?
రేపు ఉదయం లేగాలంటే ఆయన కృప ఉండాలి. ఈ సమయమందు ఈ సన్నిధి విడిచి నువ్వు గృహానికి వెళ్ళాలంటే ఆయన కృప ఉండాలి. నీ బలమా? అందుకే అంటున్నాడు, నీ బలము ఉడికిపోతుంది, నీ శక్తి ఉడికిపోతుంది, నీ ప్రాణము వెళ్ళిపోతుంది.
నీ భూమి ఫలింపకుండా
తర్వాత అండి, ఐగుప్తులో ధనము ఐగుప్తులోనే ఖర్చు అయిపోతుంది.
నిలిచి
ఈ కోటి దేశంలో నువ్వు సంపాదించే సంపాదన ఇక్కడే ఖర్చు అయిపోతూ ఉంది. నువ్వు ఎరగట్లేదా? నువ్వు ఇబ్బంది పట్టలేదా? కోటి దేశానికి వచ్చానండి, సంపాదిస్తున్నాను, కానీ ఒక్క రూపాయి కూడా ఉండడం లేదు, అవస్థలు పడుతున్నాను, కష్టాలు పడుతున్నాను. అందుకే దేవుడు అంటున్నాడు, ఐగుప్తులో ధనము ఐగుప్తులోనే ఖర్చు అయిపోతుంది అంటున్నాడు. ప్రియులారా, నువ్వు సంపాదించిన సంపాదన ఇక్కడ చాలా మట్టుకు ఖర్చు అయిపోయింది. కొంతవరకు నువ్వు పంపించుకుంటున్నావు ప్రియులారా. అంతా పంపిస్తున్నావా? అక్కమ్మల కొరకు ఖర్చు అవుతున్నాయి, వ్యాధి బాధల కొరకు ఖర్చు అవుతున్నాయి, రూముల కొరకు ఖర్చు అవుతున్నాయి, టెలిఫోన్ మాట్లాడాలంటే ఖర్చు అవుతున్నాయి. ఈ సంపాదన అంతా ఇక్కడే ఖర్చు అయిపోతుంది. దేని వలనగా? దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేదు కాబట్టి, దేవుని యొక్క మాటకు లోబడలేదు కాబట్టి, దేవునికి ఇచ్చినటువంటి కృపను నువ్వు పక్కన పెట్టేశావు కాబట్టి. ప్రియ సహోదర సహోదరులారా, ఇటువంటి స్థితులు వస్తాయని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతవరకు మనం క్షేమంగానే ఉన్నాం, ఈ రోజు వరకు మనం ఆరోగ్యంగానే ఉన్నాం, ఈ రోజు వరకు మన స్నేహితులతో మాట్లాడుతున్నాం, ఈ రోజు వరకు మన కుటుంబంతో మనం సంతోషంగా ఉన్నాము. కానీ రాబోయే రోజుల్లో స్థితులు ఎలాగుంటాయో మనకు తెలియదని దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మనం ఏం చేయాలంటే దేవునికి లోబడాలి, సమర్పించేసుకుందాం. ఈ దినము మనకి దేవుడిచ్చినటువంటి ఒక వరం. ఈ దినాన్ని మనం పోగొట్టుకుంటే రేపటి దినం ఉందో లేదో తెలియదు కనుక ఈ సాయంకాల సమయంలో దేవుని సమర్పించుకుందాం. మన బలాన్ని దేవుని పరిశుద్ధాత్మ వలన నింపుకొని, శక్తిని పొందుకుని, దేవుని ఆరాధిస్తూ, దేవుని స్తుతిస్తూ ఆయన లోకానికి వెళ్దాం ప్రియులారా. హానోకును చూసినట్లున్నారు కదా మీరు ప్రియులారా. హానోకు మరణించాడా? కానీ మనం మరణిస్తామండి, మనం మరణిస్తాం. పాపంలో మరణించకుండా పరిశుద్ధతలో మరణిస్తే హానోకులాగా మనం కూడా ఆయన రాజ్యానికి వెళ్ళేగా ఉన్నాం. హానోకు మరణించకుండా ఆయనతో సజీవంగా వెళ్ళాడండి. ఎంత గొప్ప సాక్ష్యం అండి. మరి ఎంతమంది భక్తులు దేవుని వాక్యంలో ఉండగా మనం గ్రహించి కూడా మనము దానిని నెమరు వేసుకోకుండా మనం తప్పిపోతూ ఉన్నామేమో. సాయంకాల సమయంలో ప్రియ సంగమా, మీరు జ్ఞాపకం చేసుకుందాం. మన స్థితిగతులు ఎలాగో జ్ఞాపకం చేసుకుందాం. దుర్దినములు రాకముందే నీ బ్రతుకును మార్చుకోమంటున్నాడు దేవుడు. పాపిష్టి లోకంలో మనం జీవిస్తున్నాం ప్రియులారా. ఒకసారి పూర్తిగా మనము గ్రహించే వారిగా ఉండాలి. పాపిష్టి లోకంలో మనం జీవిస్తున్నాం. దుర్దినములు రాకముందే నీ జీవితాన్ని మార్చుకోమని ఆయన వాక్యం ద్వారాగా మాట్లాడుతున్నాడు, భక్తుల ద్వారాగా మాట్లాడుతున్నాడు, బోధకుల ద్వారాగా మాట్లాడుతున్నాడు. మనం గ్రహిస్తున్నామా?
ఈ మధ్యకాల సమయంలో నీ జీవితం ఎలా ఉన్నదో ఒకసారి గ్రహించు. నీ పరిస్థితులు ఎలాగున్నాయో, నీ కుటుంబ పరిస్థితులు ఎలాగున్నాయో, నువ్వు ఉద్యోగం చేసే స్థలం నీ పరిస్థితి ఎలా ఉన్నదో ఒకసారి ఆలోచించుకుందాం. దేవుడిచ్చినటువంటి మహిమను మనము పోగొట్టుకోకూడదు, కానీ పోగొట్టుకునే వారిగా ఉన్నామని వాక్యం మాట్లాడుతుంది. పాపాన్ని విడిచిపెట్టి, మనకున్నటువంటి లోక ఆశలను వదిలిపెట్టి, శరీరమైనటువంటి కోరికలను వదిలిపెట్టుకుని మనం ఒకసారి దేవుని వైపు తిరుగుదాం. ఈ ఈవినింగ్ టైంలో కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, ప్రేమమయుడు గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన ప్రభు, నీ వాక్యం ద్వారాగా దుర్దినం రాకముందే మా బ్రతుకులు మార్చుకోమని మాట్లాడుతున్నావయ్యా. ఇంకా మా బ్రతుకులు మారలేదేమో, మా స్థితిగతులు మారలేదేమో, అయినా మా ఆలోచనలు మారలేదేమో ప్రభువా. ఒకసారి నీ వాక్యం ద్వారా మాట్లాడావు అయ్యా. ఇదిగో ఈ దినం నుంచి ప్రభు మాకున్న ప్రతి ఒక్క నాయన లోకానుసారమైన ఆశల నుంచి విడుదల పొందుకుని నిన్ను వెంబడించడానికి ఇష్టపడుతున్నాం ప్రభువా. ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. మా హృదయాలను ప్రభువా నీకు దగ్గరగా ఉంచాలని ఆశపడుతున్నాం తండ్రి. అయినప్పటికీ బలహీనమైపోయి లోకంలో ఒక్కొక్కసారి ప్రభు పడిపోతూ ఉన్నాం తండ్రి. నాయన ఆ విధంగా కాకుండా తండ్రి ప్రభువా, ఇదిగో నాయన సొలొమోను ప్రభు జ్ఞానము కలిగినటువంటి మహాజ్ఞాని ప్రభు, ఆయనే పడిపోయాడు ప్రభు. అట్టి రీతిగా మేము పడిపోకుండా ఇదిగో నాయన నీ వాక్యం ద్వారాగా నాయన దినదినము బలపడుతూ నాయన నీ రాజ్యానికి రావడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ సాయంకాల సమయంలో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి ప్రభువా, మీరు మాట్లాడినటువంటి మాటలను బట్టి నాయన మా జీవితాలు మార్చుకొని ప్రభువా నీ కొరకు ప్రయాసపడేటువంటి గొప్ప బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించమని, మేము బ్రతుకు దినములన్నీ కూడా మా చుట్టూ నీ కంచి వేసి భద్రపరచమని ప్రభువైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొని స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఈ కళ్ళజోడు కూడా నేను రెంట్కి తీసుకు.